ఇక దేవుడి మీద దయ వదిలేసి పైకి ఎక్కుదాం, చూద్దాం.
ఫస్ట్ వికెట్ ఇక్కడ, ఈమె నెత్తుకునేది కూడా ఇక్కడ.
వీణామాలవాడ వెంకటేశుడా.
సో గైస్, గోవిందా గోవిందా అనుకుని ఎక్కేస్తున్నాము. నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను, నేను ఎక్కేసా 2050. ఏమైతుంది కానీ దమ్మ అవుతుంది ఎక్కేసరికి ఒకసారి.
అయ్యా
శ్రీ వెంకటేశ గోవింద.
అవుతుంది సుమిత్ర వల్ల ఎట్లయినా అవుతుంది. కాళ్ళతో నైట్ దా. ఎందుకు ఏడుస్తున్నావు? వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారు? రే కప్పలాగా ఎందుకు పోతున్నావు రా నువ్వు? ఇటు చూడు, కప్పలాగా పోతుడు చూడు.
అండ్ ఫైనల్లీ 3550 కంప్లీట్ చేసేసిన.
550 గైస్ ఇగోండి చూడండి. పెంచు మిత్ర ఆన్ పైన ఎక్కినావు.
కాళ్ళు వస్తున్నాయి, నాతో అయితలేదు, ఫిక్స్ అయిపోయింది, ఇక నడవలేను. Hey guys, welcome back to our channel Sumii tho racha తగ్గేదలే మచ్చా. సో ఇవాళ ఎండ్ ఆఫ్ మా ట్రిప్ అయితే ఎండ్ అయిపోతుంది. లాస్ట్ తిరుపతి అనుకున్నాము. సో తిరుపతి కూడా సడన్ గా ప్లాన్ చేసినాం కాబట్టి ఇక తిరుపతికి అయితే వచ్చేసినాము. సో లాస్ట్ ట్రిప్ అది ట్రిప్ అయిపోగానే బ్యాక్ టు హోమ్. సో ఏమనుకుంటున్నావు, ఎన్ని మెట్లు ఎక్కుతావు?
ఏమో అక్క, దేవునికే తెలియాలి,
గోవింద గోవింద.
శ్రీకొండల వాళ్ళకి తెలియాలి.
అంతే అంటావా? గోవిందా గోవింద.
గోవిందా ఒక్కొక్కరు ఒక్కొక్కటి అంటారు, ఏమవుతుందో తెలియాలి.
సో కొంతమంది ఏమో 3700 అంటారు, ఇంకొంతమంది ఏమో 3550 స్టెప్స్ అంటారు. సో మాకు కూడా తెలియదు మేము ఎన్ని స్టెప్స్ ఎక్కుతామో. ఇంకోటి ఏంటంటే గట్టి కోరిక ఉంది కాబట్టి ఇక కుంకుమలు పసుపు అది పెట్టుకొని పైకి ఎక్కుతాము. సో మేము ఎంతవరకు ఎక్కుతామో ఏంది అనేది మాకు కూడా కన్ఫర్మ్ లేదు. ఎవరు ఎక్కడ అవుట్ అవుతారో, ఎవరు ఎంత స్ట్రగుల్ చేస్తారు.
ఫస్ట్ వికెట్ ఈడ.
ఇక్కడ
ఏంది ఫస్ట్ వికెట్ నేనా?
నువ్వేనా?
ఫస్ట్ వికెట్ ఇక్కడ, ఈమె నెత్తుకునేది కూడా ఇక్కడ.
100%.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా దాంట్లో మా బ్యాచ్లో ఎవరు అన్నం తినలేరు, ఎవరు టిఫిన్స్ కూడా చేయలేరు. ఆల్మోస్ట్ అందరు పడిపోతారు, అందరికీ దమ్మైతే ఆ నీళ్ళు లాగే పోవాలి పైకి అందరూ.
నేను ఒక్కనైతే తిన్నా, వీళ్ళందరూ తినలేరు.
ఇంకోటి ఏంటంటే మాకు దర్శనం కూడా దొరుకుతుందో దొరకదో, దర్శనం కూడా దొరుకుతుందో దొరకదో గ్యారంటీ లేదు, ఎందుకంటే ఇవాళ టికెట్స్ తీసుకున్నది రేపటికి దర్శనం అని అంటారు. సో నాకు తోచినంత వరకు అయితే నేను ప్రతి ఒక్కటి షూట్ చేస్తాను, ప్రతి ఒక్కటి మీకోసం అయితే మొత్తం చూపిస్తాను. ఒకవేళ ఫోన్స్ అలౌ చేయకపోతే నేనైతే షూట్ చేయలేను, సారీ that. And నేను చూద్దాం ఎంత ఇక గోవింద గోవిందనే వదిలేసి ఇక దేవుడు ఏ దాకైతే అందాక ఎక్కి అన్నీ కంప్లీట్ చేద్దాము. చూస్తాం ఇక ఇంటికి పోయేటప్పుడు ఒక్కొక్కటి ఇట్టి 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 కుంటుకొని కుంటుకొని పోతారు.
ప్రాక్టీస్ ఇది.
ఆల్మోస్ట్ నా కాలైతే నొప్పి ఉంది. చూసాను అతను ఎంతవరకు అరుణాచలం ట్రిప్ నుంచి నా కాలు చాలా డ్యామేజ్ అయిపోయింది. చూస్తాను అనేది ఇక గట్టిగా అనుకున్నా కాబట్టి ఫస్ట్ నాది కూడా ఫస్ట్ టైం తిరుపతి. సో ఇక ఫస్ట్ టైం కాబట్టి నేను పోతే కుంకుమ పెడతానైతే మాకు కోరుకున్నా. సో ఇక పెట్టుకొని పెట్టుకొని పైకి పోయి ఏముందో ఇక దేవుడి మీద దయ మీద వదిలేసి పైకి ఎక్కుద్దాం, చూద్దాం. భయం అవుతుంది.
దేనికి? ముసలామవుతుందని.
ఎందుకు కాదు, నాకు అవుతుంది.
ఏంది ముసలామె కానిక?
కానీ ఇది చేతిలోకి వస్తలే అన్న అసలు ఏదా నాకు అదే అనిపిస్తుంది.
కలుపుకోరా లేకపోతే
ఏ
నాకు గట్టిగా అవుతుంది. చేస్తా అవుతుంది నాకు.
చూస్తా.
ఆఫ్టర్ బిఫోర్ ఫోటో తీసుకోరా ఫస్ట్ అయితే, తర్వాత అవన్నీ మాట్లాడదాం కానీ.
వేయి నామాలవాడ వెంకటేశుడా.
గంగా స్టార్టింగ్ స్టార్టింగ్
గున్నా ఏమైతుంది? గోవిందా గోవిందా అనుకోని ఎక్కు.
ఖాళీ స్టార్టింగే, ఇంకొక 100 కాగానే స్టాప్.
ఏం కాదనిపిస్తుంది నాకు.
అగో ఆ దేవుడు మనతో ఉంటే ఏం కాదు, పెట్టేసుకొని వెళ్ళిపోతాం.
గుణబాయ్
కాల్ బియర్ దేవుడు మా దేవుడి రూపంలో వచ్చిండు బియర్.
చూసినా దేవుడి రూపంలో వచ్చింది, ఏం కాదు నేనున్నా మీతోని, మీరు పెట్టుకొని వెళ్ళిపోరు పైకి అని చెప్పి వచ్చేసి. ఎన్ని గణం ఉన్నాయి చూడు.
ఎడ చూపి నాకు బి.
అగో
1 2 3
4 అటు దిక్కున్నాయి.
దాంట్లో మనం ముగ్గురం అని అనుకుంటా, 3 ఇడియట్స్.
చలో గోవిందా గోవిందా.
ఏమో అన్నావు స్టార్టింగ్ లా.
ఏమైతుంది కానీ దమ్మ అవుతుంది ఎక్కేసరికి ఒకసారి
అయ్యా
దమ్మ అవుతుంది కదా.
దమ్మ అవుతుంది కానీ ఏ నొప్పులు అవుతారు కానీ దమ్మ అవుతుంది.
రే సేమ్ పండుకోతే నీలానే ఉందిరా, సేమ్ ఇగో చారుగుడి పతంగులాగానే ఉంది. నాకౌట్ ఫస్ట్ వికెట్ ఏం చెప్పినా స్టార్టింగ్ లోనే. అగో సుమిత్ర పైన వాడు.
దమ్మ అవుతుందిరా, ఇంకేమైతలే, దమ్మ దమ్మ అవుతుంది. మేము ఎట్లా ఎక్కినామారా?
1000.
1000 కాదు, లెవెల్ 100 ఎక్కినాం.
లెవెల్ 100 ఎక్కినాము, దమ్మ అవుతుంది. అందరు ఒకళ్ళు ఏమైతలే ఆరా మీకు పెట్టుకోండి.
మాకు ఏం కాదే, మేము మాకు భక్తితో పోతాం మేము. కానీ నువ్వు మేము భక్తితోనే పోతాం.
అంటే మేము భక్తితో పోతలేమా? సో కంటిన్యూ పెట్టేసరికి ఏంటంటే నడుము కాళ్ళు ఇట్లా బెండ్ అయిపోతున్నాయి.
గంగా
చూద్దాం, లెవెల్ 100 పెట్టినాము, ఇంకా 2450
నువ్వు గంగా, ఇడు గుండు శివ మొండి శివ ఇడు.
గుండబ్బాయి గుండబ్బాయి.
2450, ఇంకా 2450 పెడితే సక్సెస్ఫుల్లీ కంప్లీట్. కరెక్ట్ మూమెంట్కి పెడుతుండు. నడుగురా,
టంటన్.
ఏం చెప్పేది లేదు. ఫైనల్ ఆడు జూమ్ చేసుకోవచ్చు.
రోమా.
1200 ఎక్కేసినాం. మోర్ 2350 సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేసేస్తాం.
కానీ వ్యూ అయితే మస్తు ఉంది అక్కడ.
వ్యూ అయితే చాలా బాగుంది.
అరే రే రే రే, కానీ కెమెరాలో కనిపిస్తలేవు.
సో గాయస్, గోవిందా గోవిందా అనుకుని ఎక్కేస్తున్నాము. నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నా, నేను ఎక్కేసా 2350. కానీ నడుములు పడిపోతే కాళ్ళు పడిపోతాయి, సింపుల్. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది ఎన్ని కష్టాలు పడ్డాము.
వంశీ ఏం చేస్తున్నావు వంశీ? పొరవేళ వంశీ.
బుద్ధిందని అనుకోను.
అగో ప్రణీత్ ఒకసారి పట్టుకో ప్రణీత్.
అరే బేటే గుణ నా తీరా ఇట్లా మంచిది గుణ, మంచిగా
ఎట్లుంది? సాఫ్ట్ ఉందా? వంశీ ఒకసారి ముక్కు పట్టుకోదండి.
తీరా గుణ.
ఒకసారి ముక్కు పట్టుకో వంశీ దాన్ని. అగో అరే ఒకసారి ముక్కు పట్టుకోదండి.
ఏ నడరా గమ్మున, రే నడు బే, నడరా చాలరా, ఏ నడు.
గోవిందా శ్రీ వెంకటేశ గోవింద.
గోవింద హరి గోవింద, కులరమణ గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద. అయిపోయింది గోవింద గోవింద అయిపోయింది. మొదటి కుంటుకుంటా కుంటుకుంటా 2840 మెట్లు ఫినిష్ చేసేసాం. ఇంకా కొన్ని కొన్ని ఆ తర్వాత మాకు దర్శనం కూడా కొంచెం ఆ గోవింద దయ వల్ల దొరికింది అనుకో.
కొన్ని కొన్ని గడియలు మాకేమైనా ఫ్రీ దర్శనం ఉంటే బాగుంటుంది.
ఖతం. చూద్దాం ఇంకొంచెం సేపు. ఇంత కష్టపడ్డాం, ఇంత నొప్పులు భరించినాం, ఆ చిన్న నొప్పులు భరించలేమా తెలిసి కష్టపడి ఆ మెట్లన్నీ క్రాస్ చేసుకొని రోడ్ ఎక్కి అసలు నిజంగా
రోడ్ దిగి వాటర్ ఫాల్ చూసి చెట్టు చూసి
ఈ రోడ్లు దిగి బస్సులు రావడం. సో నేను ఒకటే అంటా, ఎవరైతే తిరుపతి మెట్లు ఎక్కి వస్తారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా రండి, సేఫ్గా రండి. ఎందుకంటే బస్సెస్ అండ్ వెహికల్స్ చాలా డేంజర్గా వస్తున్నాయి. సో చూసి నడవండి అంతే కదా, ఏదున్నా సేఫ్గా రండి. ఎందుకంటే అగో మీరే చూడొచ్చు రోడ్ మీద, ఇంతకుముందు అయితే ఇప్పుడు అంటే ఇది ఉంది, ఇంతకుముందు అయితే రోడ్ బస్సెస్ కూడా సరిగ్గా రావట్లేవు. సో సేఫ్గా రండి, సేఫ్గా తిరుపతికి వచ్చి దర్శనం చేసుకోండి.
మట్టి రోడ్.
చెయ్యి చెయ్యి.
నువ్వు అది కూడా చేయలేకపోయినావు కదా సార్, 10 కూడా చేయలేను సార్.
నేను చేసినా కదా 10 10 చేసినా నేను 10 చేసినా. అరే క్రేజీ ఉన్నావు వీరుబాయ్. కమ్ కమ్. వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారు? అరే కప్పలాగా ఎందుకు పోతున్నావు రా నువ్వు? ఇటు చూడు, కప్పలాగా పోతుడు చూడు. అయ్యో ఓ ఆడు చూడు, టమాటా లాగా పోతుండు. ఓ టమాటా అయిపోయిండు. How's this Sumitra?
Very hard, చాలా హార్డ్ ఉంది ఇది, ఎక్కలేము, అస్సలు ఎక్కలేము.
Very hard.
చాలా హార్డ్ అంటే చాలా హార్డ్ ఉంది.
నేను చేసినా కదా, నేను ఎట్లయితే చేసినా చూడు అట్లనే చెయ్యి, సరేనా
సీరియస్ గా గోవిందా నిజంగా
సుమిత్ర? ఇగో ఇంకా కొన్ని మెట్లే ఉన్నాయి. దా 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 దా, ఇంకా కొన్ని మెట్లే. దా దా, అవుతుంది సుమిత్ర వల్ల ఎట్లయినా అవుతుంది. అరే గుండురాయి అవుతుందా కాదా? ఏ గుండురాయి వల్ల అవుతుంది ఎట్లయినా. అగో అగో గుణాబాయ్ వచ్చేసిండు. దా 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 దా. ఇక సుమిత్ర ఏమైంది? దా. అయ్యో నా కోసం నువ్వు చేస్తున్నావు కదా, రావాల్సిందే.
గోవిందా
దా జల్దీ దా, కాలుతో నైట్ దా. ఎందుకు ఏడుస్తున్నావు? అయ్యో ఈడ చూపి, ఎందుకు ఏడుస్తున్నావు? దా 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 దా, నా బంగారు తల్లి, నా బంగారు తల్లి, దా. ఎడవకు సుమిత్ర.
దాకా యూకేనాక వచ్చేసాక.
దా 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 దా, ఇంకొకటే ఇంకొకటే ఇంకొకటే. గుణ పక్కకు జరు, ఇంకొకటే ఉంది. అరే రే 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 రే, అయిపోయింది. All set. చిన్న పాప నడుస్తుంది, నీకేమైనా?
ఫైనల్లీ కంప్లీట్ అయిపోయింది.
ఎట్లుంది? How's your feeling?
Crazy, ఎట్లా అంటే చెప్పలేను,
జరా ఇంగ్లీష్లో మాట్లాడు కదా.
లేవ్వలేని పరిస్థితి. అన్ని బొట్లు నడుములేస్తలేదు. కానీ ఫైనల్లీ 3550 కంప్లీట్ చేసేసిన.
550.
అమ్మా, ఎవరికి ఏముందేమో కానీ నా పని అయిపోయింది.
వంశీ నీకెట్లా అనిపించిండే?
చేయడుకోదా.
గుణ ఎట్లా అనిపించిండే?
గుణ బండరాయి పది రూపాయల రాయి అయిపోయింది.
గుండురాయి అది.
గుండెరాయి ముందు.
అరే రే నీకెట్లా అనిపించింది?
చెప్తున్నా కదా,
నాకేం కాలే, మంచిగా ఉండే. కొంచెం మధ్యలో ఇబ్బంది అయింది, మధ్యలో ఇబ్బంది అయింది.
నీకెట్లా అనిపించింది సార్? ఫస్ట్ అది చెప్పు, నీ ఇన్న ఫీలింగ్.
అయ్యో నాకు కాలిపోయింది,
కాలు పొక్కులు వచ్చేసినాయి.
చాలా క్రేజీగా ఉండే చెప్తున్నా కదా. ఎవరైనా తిరుపతి వస్తే నడిచే ఓపిక ఉంటేనే నడవండి.
కాలు చేయనుకొని ఇప్పుడు
నడిచే ఓపికగో మాకు ఓపికతో నడిచినాం కాబట్టి ఇంత నడిచేసినాము, దయ వల్ల అయిపోయింది ఫైనల్లీ కంప్లీట్.
పడేసి
ఇప్పుడు దర్శనం చూడాలి.
అయ్యా బాబా
పెంచు మిత్ర ఆన్ పైన ఎక్కినావు.
కాళ్ళు వస్తున్నాయి, నాతో అయితలేదు, ఫిక్స్ అయిపోయింది, ఇక నడవలేను, అయిపోయినా కాలు పడిపోయినాయి అమ్మో. ఇక అందుకనే మా ఫ్రెండ్ గారి మీద ఎక్కేసిన, ఓపిక చచ్చిపోయింది.
ఇంకొక మనిషి ఎటు పోతుండు? అరే గుండురాయ్ ఎటు పోతున్నావు?
కుంటి కుంటి
కుంటి సుమి.
గోవిందా హరి గోవిందా గోకుల రమణ గోవిందా.
గోకుల రమణ.
ఫైనల్లీ దర్శనానికి అయితే పోతున్నాం. ఎంత లైన్ ఉంది చూడండి, ఈ నుంచి చూపాడా ఎంత మంది ఉన్నారంటే నాకు తెలిసి 6 అవర్స్ పట్టొచ్చు, 8 అవర్స్ లేదా 11 అవర్స్. ఈ 3 అవర్స్లో మీకు ఏ అవర్స్ దర్శనం దొరుకుతుందో తెలియదు. అండ్ then phones అయితే అలౌ లేదు. ఇదే లాస్ట్ క్లిప్. దర్శనం తర్వాత మాది ఏ టైంకి దర్శనం అయితే అయ్యిందో అది కూడా నేను మీకు షూట్ చేసి చూపిస్తా. Stay tune, bye. So guys, trip అయితే ఫైనల్లీ కంప్లీట్ అయిపోయింది. అరుణాచలం, పాండిచేరి, తిరుపతి.
ఏమైంది?
అది ఎట్లా తెలుసా?
సో గాయస్ ఇగోండి చూడండి.
అయిపోయింది మా ట్రిప్ కంప్లీటెడ్.
సో ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. నిన్న ఎంత
ఆ చింటు బాయ్
ఎన్ని అవర్స్ అయింది మన ట్రిప్?
7 ఏది 17 hours, 17 hours.
అది దర్శనం
అగో అది బి ఓపెన్ అయిపోయింది.
Morning 8, 9 o'clock అయింది.
మార్నింగ్ 9 o'clock దర్శనం కంప్లీట్ అయిపోయింది. అది కూడా ఈవినింగ్ నైట్ సంథింగ్ 6 or 6:30కి పోయినాం మేము. ఆ టైంకి పోతే next day morning complete 9 o'clock complete అయిపోయింది. సో గైస్ చెప్పు కవర్ తీసుకుంటున్నా, నాకు నడవనికి వస్తలేదు, చెప్పు వల్ల ఉబ్బిపోయింది కాళ్ళు. సో దానికోసం అని చెప్పి కవర్ తీసుకుంటున్నా. సో గైస్ ఫైనల్ ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. 3 ప్లేసెస్ పోయినాం. మిమ్మల్ని ఎందుకు ఎండ్ వరకు చూడండి, మీకు చెప్తే సస్పెన్స్ ఉండదు అండ్ వీడియో చూడండి కూడా థ్రిల్లింగ్ ఉండదు అని చెప్పి మీకు సస్పెన్స్ పెట్టిన. వీడియో అయితే కంపల్సరీ చూడండి. తిరుపతి దగ్గర చాలా క్రేజీగా వచ్చింది, నొప్పులతోని అన్ని సాహసాలు చేసి మెట్లు ఎక్కినాము. నేను గుణనే బొట్లు పెట్టుకుంటే ఎక్కినాం కాబట్టి కొంచెం కష్టమైంది, మిగతా మొత్తం బాక్స్ టైప్. ట్రిప్ అయితే కొంచెం మంచిగా అనిపించింది. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే like, do subscribe to Sumitha Racha. Bye.